రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో విజయవాడలో ఉన్న స్వరంగాన్ని అయితే మనం చూడబోతున్నాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, నేను ఏ వీడియో ద్వారా అయినా సరే రోడ్డు భద్రత గురించి చెప్పాలనేది నా ఉద్దేశం. రోడ్డు భద్రత అంటే బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ లేకపోతే ఖచ్చితంగా తలకి దెబ్బ తగులుతుంది. అదేవిధంగా కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ లేకపోయినా కూడా మనకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా రోడ్డుకి ఇరువైపులా సైన్ బోర్డులు ఉంటాయి కదా, ఇది రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళి, ఇక్కడ టర్నింగ్ ఉంది, ఇక్కడ అప్ ఉంది, ఇక్కడ డౌన్ ఉంది, ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ హార్న్ కొట్టండి అని చెప్పని కొన్ని సైన్ బోర్డులు ఉంటాయి కదా, వాటిని కూడా పాటించండి అని చెప్పాలనేది నా ఉద్దేశం. దాని గురించి రకరకాల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అంటే ఆన్ రోడ్ కావచ్చు, అంటే రోడ్డు మీద వీడియోస్, లేదంటే ఆ ప్లేస్ వీడియోస్ తీసి రోడ్డు భద్రత పాటించండి అని చెప్పి చెప్తూ ఉంటాను. ఇది నా వీడియోల యొక్క ఉద్దేశం. సరే, ఇప్పుడు మనం ఈ స్వరంగం గురించి కూడా కొంచెం సమాచారం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియోలో మనం స్వరంగం చూస్తున్నాం కాబట్టి. ఇది పంతొమ్మిది వందల అరవైలో ఇంద్రకీలాద్రికి రంధ్రం చేసి ఇక్కడ స్వరంగం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరిలో అయితే అందుబాటులోకి అయితే వచ్చింది. కేఎల్ రావు గారు అయితే దీన్ని ప్లాన్ చేయడం అయితే జరిగింది. గొల్లపూడి సత్యనారాయణపురం మధ్యన దూరాన్ని తగ్గిస్తుంది. అంటే గొల్లపూడి నుంచి విద్యాధరపురం నుండి మనం గవర్నర్పేట, వన్ టౌను, తర్వాత సత్యనారాయణపురం, ఏలూరు రోడ్డుకి వెళ్ళొచ్చు మనం ఈ సొరంగం గుండా. ఈ సొరంగంలో మధ్యలోకి వచ్చినప్పుడు పైనుంచి నీళ్ళు కడతా ఉంటాయి. జలపాతం అనుకున్నారు, జలపాతం అయితే కాదు అది, పైన ఉన్న జనాలు డ్రైనేజ్ వాటర్ అది. కాబట్టి ఆ ప్రాంతంకి వచ్చినప్పుడు మాత్రం కొంచెం చూసుకుని అయితే వెళ్ళండి. పైన పడ్డాయంటే మరి ఆ తర్వాత మీ ఇష్టం అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ ఈ సొరంగం ఏర్పాటు చేయడం వల్ల దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరం అయితే కలిసి రావడం అయితే జరుగుతుంది. లేదంటే ఇంద్రకీలాద్రి చుట్టూ మిల్క్ ఫ్యాక్టరీ వైపుగా తిరిగి అయితే రావాలి. ఇప్పుడు గొల్లపూడి విద్యాధరపురం నుంచి వచ్చేవాళ్ళు సత్యనారాయణపురం వన్ టౌన్కి, రైల్వే స్టేషన్కి అంటే చాలా అంటే చాలా దగ్గర అనమాట ఇక్కడ నుంచి అయితే. ఈ సెంటర్కి వచ్చిన తర్వాత I mean Chittinagar సెంటర్కి అయితే వస్తున్నాం. ఈ సెంటర్కి వచ్చిన తర్వాత రైట్ తీసుకుంటే వన్ టౌన్లోకి అయితే వెళ్తాం. One town railway station, Kaleshwaram market వైపు అయితే వెళ్తాము. అదే లెఫ్ట్ తీసుకుంటే మిల్క్ ఫ్యాక్టరీ వైపు వెళ్తాం. రైట్ లెఫ్ట్ కాకుండా స్ట్రైట్గా వెళ్తే ఎర్రకట్ట మీదుగా సత్యనారాయణపురం, బీఆర్టీఎస్ రోడ్డు, ఇంకా గాంధీనగరు, ఏలూరు రోడ్డు, ఈ రకంగా అయితే ప్రయాణం అయితే సాగిపోతుంది. ఏదేమైనా కూడా నేను వీడియో ద్వారా చెప్పేది ఒకటే, రోడ్డు భద్రత పాటిద్దాం. రోడ్డు అంటే రోడ్డుని భద్రంగా చూసుకోవడం కాదు, రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు మనం భద్రంగా ప్రయాణం చేయాలనేది నా ఉద్దేశం. ఇది నేను మొబైల్లో అయితే తీయడం జరిగింది. కొంచెం అటు ఇటు షేక్ అయితే అయింది. అదే మొబైల్లో బైక్ మీద వెళ్తే తీసానమాట. రైట్ సైడ్ వన్ టౌన్కి వెళ్ళే రోడ్డు, లెఫ్ట్ సైడ్ మిల్క్ ఫ్యాక్టరీకి వెళ్ళే రోడ్డు, స్ట్రైట్ అయితే మనం సత్యనారాయణపురం వైపు వెళ్తాం. ఏదేమైనా కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియో.